హాయ్ వ్యూవర్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అనగానే మనకు గుర్తు వచ్చేది సీతారాముల కళ్యాణం. కానీ నిజానికి శ్రీరాముడి జననము, కళ్యాణము, పట్టాభిషేకం అన్నీ శ్రీరాముని రోజే జరిగాయట. మరియు రాముడు అనగానే మనకు గుర్తు వచ్చేది రాముడు, రావణుడు. రాముడు ఉన్నంత వరకు రావణుడు కూడా ఉంటాడు చరిత్రలో. రామాయణం ఒక అద్భుత కావ్యం. రామాయణంలో రామ అంటే రాముడు, ఆయనం అంటే దారి, అంటే రాముడు నడిచిన దారి అని అర్థము. అదే రామాయణము. రామ అన్న పదం వింటేనే భారతీయుల మదిలో ఒక పవిత్ర భావన కలుగుతుంది. ఎన్ని యుగాలైనా, ఎన్ని శతాబ్దాలైనా భారతీయుల గుండెల్లో కొలువై ఉన్న ఆ దేవదేవుణ్ణి, ఆ జగదర్భ రాముణ్ణి ఏమని పొగడగలము? రాముడు అంటే ఒక నిలువెత్తు మానవతామూర్తి. రామాయణంలోని పాత్రలు నేటికీ ఆదర్శం. అయోధ్యలో పుట్టిన రాముడు మిథిలా నగరంలో సీతమ్మను పెళ్లాడి పట్టాభిషేకం సమయంలో కైక కోరిన కోరికతో తండ్రి మాటకు జవదాటకుండా పట్టు వస్త్రాలను ధరించి నారచీరలు పట్టు వస్త్రాలను విసర్జించి నారచీరలు ధరించి అరణ్యవాసానికి వెళ్ళాడు. ఆస్తి కోసం తండ్రిని ఎదిరించే ఈ రోజుల్లో రాముని గొప్పతనం ఎందరికీ తెలుసు? కనీసం సంవత్సరానికి ఒక్కసారి అయినా ఇలాంటి సాహిత్యాన్ని విని అయినా చదివి అయినా అవగాహన పెంచేలా యువతకు, పిల్లలకు తల్లిదండ్రులు తెలియజేస్తే సమాజంలో ఇన్ని ఘోరాలు, నేరాలు జరగకుండా జాగ్రత్త పడవచ్చు. రాముడు ఒక పుత్రునిగా, ఒక సోదరునిగా, భర్తగా, ప్రజలను పాలించే చక్రవర్తిగా అన్ని గుణాలలో ఆదర్శమూర్తి. అరణ్యవాసానికి వెళ్ళి లోకకంటకులైన ఎందరో రాక్షసులను సంవరించి మునులను కాపాడాడు. జటాయువుకు దహన సంస్కారాలు చేసి భూతదయను చాటాడు. శిలగా ఉన్న గౌతమిని స్త్రీగా మార్చి మహిళల పట్ల ఎందున్న గౌరవాన్ని చెప్పకనే చెప్పాడు. శబరి ఇచ్చిన వెంగిలి పండ్లను తిని ప్రతి స్త్రీలో మాతృమూర్తిని చూడమన్నాడు. అరణ్యములో పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలను కడుపు నింపుకొని అష్టైశ్వర్యాలకు అధిపతి అయినా కూడా నేల మీద పడుకొని పాదరక్షకులు లేకుండా ప్రయాణం చేశాడు. ఇక భరతుడు భరతుడు గొప్ప భాతృసోదరుడు. తల్లి పట్టాభిషేకం చేయమని కోరినా తల్లిని త్యజించి అన్న కోసం చి అరణ్యానికి వెళ్ళి రమ్మని కోరాడు. కానీ పితృవాక్య పరిపాలనను జవదాటనన్నాడు రాముడు. అప్పుడు శ్రీరాముని పాదుకలను తెచ్చి తన కుమారుగా పద్నాలుగు సంవత్సరాలు సింహాసనంలో పెట్టి ఒక్కరోజు ఆలస్యమైన ప్రాణత్యాగం చేస్తానని చెప్పి వచ్చి పద్నాలుగేండ్లు పాదుకలతో పరిపాలించిన భరతుడు గొప్పవాడు.
గొప్ప సోదరుడు కూడా. అన్న కోసం తనకు అవసరం లేకున్నా కేవలం కోసం రాముణ్ణి అనుసరించిన వాడు లక్ష్మణుడు. పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారాలు మాని అన్నవదినలను కంటికి రెప్పలా కాపాడాడు. వారికి ఏ ఆపద రాకుండా చూసుకున్నాడు. ఇక్కడ ఊర్మిళ గొప్పతనం కూడా ఉంది. ఈ పద్నాలుగు సంవత్సరాలు ఊర్మిళాదేవి అత భర్త యొక్క నిద్రను తాను స్వీకరించింది. మరి అందుకే అన్నదమ్ములు సఖ్యతగా ఉంటే రామలక్ష్మణులు వలె ఉన్నారు అంటారు. ఇక సీతమ్మ తల్లి ఒక మహారాజు కూతురు అయి మరొక మహారాజు కోడలై కూడా పట్టు పీతాంబరాలను త్యజించి మా నార వస్త్రాలను ధరించి భర్తతో అనుసరించిన మహా ఇల్లాలు పతివ్రత. చిన్న చిన్న విషయాలకే గొడవపడి విడాకులు తీసుకుంటున్న ఈ రోజుల్లో స్త్రీలు తన భర్తను ప్రేమగా చూసుకోవాలని, భర్త అడుగుజాడలో నడవాలని చెప్పిన గొప్ప మహాపతివ్రత. ఇక హనుమ నిలువెత్తు భక్తికి నిదర్శనం. భగవంతుని యందు ఎంతటి భక్తి విశ్వాసాలు ఉండాలో తెలియజేసే పాత్ర. రాముడు ఏకపత్ని వ్రతుడు. ప్రజల తీర్పును గౌరవించి రాజు అనేవాడు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని నిండు గర్భిణి అయిన స్త్రీలను సీతమ్మను అరణ్యం పాలు చేశాడు. అయినా కూడా సీతమ్మ జ్ఞాపకాలతోనే ఏకపత్నివ్రతుడిగా ఉన్నాడు. ఆఖరికి అశ్వమేధ యాగం చేయాలని సంకల్పించినప్పుడు భార్య లేకుండా చేయకూడదని మళ్ళీ పెళ్లి చేసుకోమని పండితులందరూ కోరారు. కానీ సీతమ్మ తల్లి స్వర్ణ విగ్రహం చేయించి పక్కనే పెట్టుకుని యాగం పూర్తి చేశాడు. ఎన్నో సంవత్సరాలు ప్రజారంజకంగా పాలించి లవకుశలను రాజ్యాన్ని అప్పగించి తను చాలించాడు. ఇక భరతుడు అన్న అన్నను అతనికి పంపిన తల్లిని కూడా లెక్క చేయకుండా అరణ్యాలలో చాలా రోజులు తన్ అన్నను అనుసరించాడు. అయినా రాముని మాట విని పాదుకలో తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక కైకేయి కన్న కొడుకులా చూసిన రాముణ్ణి చెప్పుడు మాటలు విని దిగజారిపోయిన స్త్రీ. చెప్పుడు మాటలు ఎంత చేటు చేస్తాయో తెలియజెప్పే పాత్ర ఇది. ఇక మందర ఈర్ష, అసూయ, ద్వేషాలకు నిలువెత్తు రూపం. ఇలా రామాయణం నుండి ప్రతి పాత్ర ద్వారా మనకు ఎన్నో సందేహ సందేశాలు అందుతాయి. మనసు ప్రశాంతంగా లేనప్పుడు, ఏదైనా సమస్యలలో ఉన్నప్పుడు ఒక్క పది నిమిషాలు రామాయణాన్ని చదివితే చాలు, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ప్రతి ఇంటా ఉండవలసిన మహాగ్రంథం రామాయణం. ఇక విభీషణుని పాత్ర రక్త సంబంధికులైన చెడ్డవారికి సహకారం చేయకూడదని చెప్తుంది. మండోదరి భర్త ఎంత చెడ్డవాడు అయినా అతనితో కలిసి ఉండాలని చెప్పే మహాపతివ్రత. భర్తకు దహన సంస్కారాలు చేస్తే తన సుమంగళితనం పోతుందని, తాను బతికి ఉన్నన్న రోజులు భర్త శవం కాలుతూనే ఉండాలని రాముణ్ణి వరం కోరిన మహనీయురాలు. ఇక త్రిజట రాక్షసులలో కూడా మంచివారుంటారని చెప్పిన పాత్ర. ఈ విధంగా ఇంకా రావణుడు అతి శక్తివంతుడు, సకల శాస్త్ర కోవిదుడు, గొప్ప శివభక్తుడు. అయినా కూడా పరస్త్రీని అపహరించినందుకు తాను కాకుండా తన రాజ్యాన్నే నాశనం చేసుకొని ప్రజలను కూడా కష్టపెట్టాడు. లంకా నగరం మొత్తం నామరే లేకుండా నామరూపాలు లేకుండా పోయింది. గుట్టలు గుట్టలుగా శరీరాలతో నిండిపోయింది. ఇన్ని విధాలుగా సందేశాలనిచ్చే రామాయణం ఒక గొప్ప అద్భుత కావ్యం. అందుకే ప్రతి ఇంట్లో ఉండాల్సిన మహాగ్రంథం, ప్రతి ఒక్కరూ చదవ చదవాల్సిన మహాకావ్యం. అందుకే రామాయణాన్ని చదవండి, చదివించండి, ఇతరులకు చెప్పండి, భారతీయతను చాటండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.